హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నేను వరలక్ష్మి వ్రతానికి ఎంత గోల్డ్ తీసుకున్నాను అనేది, అలానే గోల్డ్ కాయిన్స్ కానీ లక్ష్మీ రూపులు కానీ ఏ రేట్లు ఉన్నాయి అనేది మీ అందరితో పాటు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను నా పనులు చేసుకుంటూ మీ అందరితో పాటు వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియోస్ అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నేనైతే జున్ను వండుతున్నానండి. మొన్న నాన్న పాలు తెచ్చారని చెప్పాను కదా, ఆ జున్ను ఈరోజు వండుతున్నాను అనమాట. డీప్లో పెట్టేస్తే గట్టిగా అయిపోతాయి. అవి తీసి ఈరోజు అయితే జున్ను వండుతున్నానండి. జున్ను సాధారణంగా వండటం అందరికీ తెలిసిందే కదా, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే మీ సజెషన్స్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ బాగున్నాయి, అందరికీ ఉపయోగకరంగా ఉన్నాయి అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇక అయితే మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. నేనైతే జున్ను కుక్కర్లో వండేస్తానండి. అదే మా అమ్మమ్మ అయితే పాత పద్ధతిలోనే వండుతుంది. గడ్డి అది వేసి ఇడ్లీ పాత్ర కానీ లేదా ఒక పెద్ద గిన్నె ఉంటుంది, దాంట్లో కానీ పెట్టయితే జున్ను వండుతుందండి. జున్ను అంటే మా ఇంటిల్లిపాదికి కూడా చాలా ఇష్టము. మరి మీలో జున్ను అంటే ఎంత ఎంతమందికి ఇష్టము అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక విషయానికి వస్తే ఈ మూడు నెలల నుండి అసలు నేను ఎంత మనీని పోగు చేశాను అనేది ఒకసారి చూసేద్దామండి. అక్షయ తృతీయకి గోల్డ్ తీసుకునేటప్పటికి పోగేసినటువంటి money మ్యాక్సిమం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మహా అయితే ఒక రెండు వేల మూడు వేల మిగిలాయండి అంతే. అలానే ఒక గ్రాము గోల్డ్ కొనేటంత money కూడా మిగిలింది. మీ అందరితో పాటు అప్పుడు షేర్ చేశాను కదా ఆ వీడియోలో, అదొక పదివేలు ఉండిందండి. తర్వాత మూడు నెలలు తక్కువలో తక్కువ ఒక పదిహేను వేలు అయితే నేను సేవ్ చేసుకోగలిగాను. అదొక ఇరవై ఐదు వేలండి మొత్తం. అదొక పదివేలు, ఇదొక పదిహేను వేలు, మొత్తం ఇరవై ఐదు వేలు. అలానే నాన్న మొన్న వరలక్ష్మి పూజకి చీర తీసుకోమని చెప్పేసి ఇచ్చారని చెప్పాను కదా, అవి ఉన్నాయి. అలానే తమ్ముడు ఇచ్చాడని చెప్పాను కదండి, అవి కూడా ఉన్నాయి. అలానే మా హస్బెండ్ ఇచ్చినవి కూడా ఉన్నాయండి. వీటన్నిటిని పోగేసి నేనైతే గోల్డ్ తీసుకోవడం జరిగిందండి. ఇక ఈరోజు టిఫిన్ విషయానికి వస్తే పూరీలండి. పూరీలో నేను మైదా పిండి కానీ వంట సోడా కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ గోధుమ పిండేనండి. అది కూడా గోధుమల్ని మొలకలెత్తించి తర్వాత పిండి ఆడించాను. మొలకెత్తినటువంటి పిండి చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది అనేసి అంటున్నారనేసి గోధుమల్ని మొలకెత్తించి ఈ విధంగా పిండి చేసి అయితే పూరీలు చేస్తున్నానండి. చపాతీలకు కూడా అదే వాడతాము.
వారానికి ఒకసారి ఆయిల్ ఫుడ్ తింటాము అని చెప్పేసి అన్నాను కదా, ఈ రోజైతే పూరీలు అనమాట. ఇవి కూడా చాలా బాగా పొంగుతాయండి. కాకపోతే పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవడం వల్ల పూరీలు బాగా పొంగుతాయి. అంటే ఈ పూరీలు చేయడం ఇవన్నీ అందరికీ తెలిసిందే కాబట్టి నేను పిండి కలపడం అది ఇది ఏం చూపించట్లేదండి. ఇక మళ్ళీ మన విషయానికి వచ్చేస్తే, నేను వరలక్ష్మి పూజ నిమిత్తం వెయ్యి రూపాయలు పెట్టి ఒక చీర తీసుకున్నానండి. అంతే, అంతకు మించి నేను చీరల కట్ట పెద్దగా ఏమీ పెట్టలేదండి. తర్వాత సిల్వర్ తీసుకున్నాను, అది కూడా మీ అందరితో పాటు ఆల్రెడీ షేర్ చేశాను కదండి. అలానే ఇప్పుడు గోల్డ్ అయితే తీసుకున్నానండి. ఆ గోల్డ్ కూడా నాకని చెప్పి తీసుకోలేదు. నాకు మేనకోడలు పుట్టిందని మీ అందరికీ తెలిసిందే కదా. తనకి ఒక వస్తువు తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేనైతే గోల్డ్ షాప్కి వెళ్ళడం జరిగిందండి. అక్కడే గోల్డ్ రేట్ అది కనుక్కున్నాను, రూపులు అవి ఎంత అవుతున్నాయి ఏంటి అనేది. ఇక వరలక్ష్మి వ్రతం ఇంకా రెండు రోజులే ఉంది కాబట్టి సామాన్ అన్ని తీసి పెడుతున్నానండి. అంటే ఇత్తడి సామానం, పూజ దగ్గరికి సంబంధించినటువంటి సామానం అండి ఇది. ఈ అట్టపెట్టలో పెట్టి పైన పెట్టేసుకుంటాను. అవసరమైనప్పుడు ఈ విధంగా వాడుకోవచ్చండి తీసుకుని. కాకపోతే వీటిని తోమాలి, ఎందుకంటే తోమి చాలా రోజులు అవుతుంది. తోముదామనే ఉద్దేశంతో ఇప్పుడైతే తీసానండి. అన్నీ మనకి అదే రోజు ఉదయం అవ్వవు కాబట్టి ముందు రోజే మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు అయితే బుధవారం అండి. ఈరోజు శుభ్రంగా దేవుడి దగ్గర సామాన్లు అన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేసి డెకరేషన్కి సంబంధించినటువంటివి పక్కకు పెట్టుకుని నీట్గా నిదానంగా అలంకరించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇవన్నీ తీసానండి. ఇప్పుడు ఇవన్నీ తోమేసి నీట్గా బొట్లు అవి పెట్టేసి నీట్గా పక్కన పెట్టుకుంటే మనకి కంగారి హడావిడి లేకుండా చక్కగా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా నేను కొనుక్కున్నాయి అనుకుంటారు, కాదండి. ఈ చెంబులు మా అత్తగారివి. ఆ తర్వాత ఇందులో కొన్ని దీపాలు ఇలాంటివి తిరుపతి గట్రా వెళ్తూ ఉంటారు కదండి మన బంధువులు, వాళ్ళు తెచ్చిచ్చినవి అనమాట. అలానే ఇందులో పాతవి దీపం కుందులు కూడా ఉన్నాయి. అందుకనేసి ఇంక నేను కొత్తవైతే ఏమీ తీసుకోలేదండి, ఇవి నాకు సరిపోతాయి. ఇదిగో ఇవేనండి దీపం కుందులు, బ్రదరు తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఇచ్చాడు జత. అలాగే ఓంకారం వేసినటువంటి పళ్ళెం ఉంది కదండి, అది మా సైడు నోములైనప్పుడు నోములతో పాటు ఇచ్చారండి. మా సైడు కొంచెం పూజలు, నోములు ఇలాంటి వ్రతాలు ఇలాంటి వాటికి ఇత్తడి పళ్ళాలు ఈ మధ్యకాలం అయితే ఇస్తున్నారు. ఇక విషయానికి వస్తే మాకైతే లక్ష్మీ రూపు పెట్టుకునే ఆనవాయితీ లేదంటండి. అందుకని మేము లక్ష్మీ రూపులు అనేది తీసుకోము. ఏదైనా తీసుకుంటే గోల్డ్ వస్తువు కానీ లేదా గోల్డ్ కాయిన్ కానీ తీసుకుంటామండి. అంటే అత్తయ్య గారు లక్ష్మీ రూపు తీసుకునేవారంటండి. ఇంకా ఆమె చనిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ అమ్మగారు మీరు తీసుకోవద్దు ఇంకా లక్ష్మీ రూపు అనేసి అన్నారు అనేసి ఇంకా నేను ఎప్పుడూ ఇప్పటి వరకు పెట్టలేదు లక్ష్మీ రూపు అనేది. ఆమె చనిపోయిన తర్వాత ఆమె దగ్గర ఉన్నటువంటి లక్ష్మీ రూపులు ఒక పదిహేడు పద్దెనిమిదో ఉన్నాయండి. అవి నాకే ఇచ్చేశారు కోడల్ని అని చెప్పేసి. లక్ష్మీ రూపులు కూతురికి ఇవ్వకూడదు అని ఏదో చెప్పారండి. మిగిలిన బంగారం అంతా కూతురు తీసుకున్న లక్ష్మీ రూపుల వరకు నాకే ఇచ్చారండి. అవి నేను గాజులు చేయించుకున్నప్పుడు గాజుల్లో వేసేసాను. నా దగ్గరున్న వెండి అంటే ఇవిగో ఇవేనండి, ఈ లక్ష్మీ దీపాలు. ఇవి పెళ్ళైన కొత్తలో కొన్నానండి. ఇవి జత ఎనిమిది వేలండి అప్పుడు. నా దగ్గర వెండి అంటూ ఈ దీపాలే ఉన్నాయండి. ఇదిగో రీసెంట్గా తీసుకున్నాను కదా, చెంబు, గ్లాసు, స్పూను ఇవి అవి ఉన్నాయండి అంతే. ఇవేమో ఏనుగు దీపాలండి, దీపావళికి తీసుకున్నాను. ఇవి తీసుకుని కూడా చాలా సంవత్సరాలే అవుతుందండి. చాలా బాగా మన్నుతున్నాయి ఇవి. మొత్తం దేవుడి గది సామాన్ అంతా ఇప్పుడు తోమాలండి. ఇప్పుడైతే మన గోల్డ్ విషయానికి వచ్చేస్తే ఈ బాక్సుల్లో ఉన్నాయి చూసారా, అవి ఒక ఒక గ్రామ్ అండి, ఏడు వేల నూట ఎనభై రూపాయలు చెప్తున్నారు. ఈ చిన్నవి బాగా చిన్నవి పద్నాలుగు వందలు అంటండి. దానికన్నా కొంచెం పెద్ద సైజు ఉంది కదా, అది రెండు వేలు. దానికన్నా ఇంకొంచెం పెద్ద సైజు అంటే అర గ్రామ్ ఉంది చూసారా, అది మూడు వేల ఆరు వందలు సిల్క్ చెప్తున్నారండి. నేను తీసుకోకపోయినా మీ అందరికీ ఏమన్నా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అడిగానండి కాస్ట్ ఎంత ఏంటి అనేది. అలానే కొంచెం అంటే లక్ష్మీ రూపులు కాకుండా కాయిన్స్ ఉంటాయి కదా, అవన్నమాట అండి ఇవి. ఇది ఎనిమిది గ్రాముల కాయిన్ అండి, ఇది నాలుగు గ్రాముల కాయిను, ఇది రెండు గ్రాముల కాయిను, ఇది గ్రాము కాయిన్ అండి. గ్రామ్ వచ్చేసి ఏడు వేల నూట ఎనభై రూపాయలు అయితే ఉన్నదండి ఈరోజు రేట్ అయితేనే. నేనైతే గోల్డ్ కాయిన్స్ కానీ లేదా బిస్కెట్ ముక్క కానీ ఏమీ తీసుకోలేదండి. బ్యాంకులో ఉన్నటువంటిది డాలర్ ఒకటి విడిపిందాము అనేసి అనుకుంటున్నాను. అలా అయితే దానికి వడ్డీ తగ్గుతుంది కదా అనే ఉద్దేశంతో నేనైతే గోల్డ్ కొత్తదైతే ఏమీ తీసుకోలేదు. నా మేనకోడలకైతే తీసుకున్నానండి, త్రీ గ్రామ్స్ తీసుకున్నాను, ఒక వస్తువు రూపంలో తీసుకున్నాను. అది ఏంటి అనేది మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఈ వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. అందరికీ కూడా varalakshmi vrataniki gold తీసుకోవాలన్న సెంటిమెంట్ ఉంటుంది కదా. నా సెంటిమెంట్ ఏంటంటే అక్షయ తృతీయకి, దీపావళికి ఈ రెండింటికి కంపల్సరీ తీసుకుంటానండి. మిగిలిన పండుగలకు కానీ పూజలకు కానీ money ఉంటే తీసుకుంటాను, లేదంటే లేదు. మరి మీరు ఏ రోజు గోల్డ్ తీసుకోవడానికి సెంటిమెంట్గా అని ఫీల్ అవుతారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సరదాగా నేను కూడా తెలుసుకుంటాను. అలాగే నేను విడిపించినటువంటి డాలర్ని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. నేను పెట్టినప్పుడు ఎంత పెట్టి పెట్టి పెట్టానో, అలానే విడిపించినప్పుడు ఎంత వడ్డీ కట్టాను అనేది కూడా మీ అందరికీ క్లియర్గా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మరైతే ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటాను. Thank you for watching. Bye.